హాయ్ అమ్మా, ఈరోజు పెసరపిండితో ఊతప్పం వేస్తున్నానమ్మా. చూడండి, ఒక 5-6 గంటలు నానబెట్టుకున్నానమ్మా పెసలు. ఒక 2 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, కొద్దిగా వాటర్ వేసుకుని ఇట్ట వేసుకోవాలి. స్పూన్ సాల్ట్, జీలకర్ర, సన్నగా తరుకు,
కానీ
సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం, జీలకర్ర.
గట్టిగా అయిపోయింది అది గడ్డలాగా. అంటే ముందే మెత్త.
ఎప్పుడు ఒకేలాగా కాకుండా అమ్మ అప్పుడప్పుడు ఇలా కూడా పోసుకొని తింటే చాలా బాగుంటుందమ్మా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుందమ్మా. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా.